వలన వారు ఉల్లాసము పొందగోరిరి. వినోదం కోసం, ఎంటర్టైన్మెంట్ కోసం. వీళ్ళు బాగా పాడతారా, పాడరా పాడవాడు అంటే మనం ఓడించాం గనక, బానిసలుగా చేరపట్టాం గనక, తన్ని తీసుకొచ్చాం గనక, మనం చెప్పించకపోతే చంపేస్తాం గనక గసగసలాడుతా చేస్తాడు అన్నదేమా. రేయ్ ఓ పాట పాడా, సితార వాయించో. వీళ్ళు అన్నారంట సత్య సత్తంగానే ఇక్కడ పాడమన్నారంట. మళ్ళీ దాన్ని సపోర్ట్ చేసుకుని పాట రాసి మనకి పెట్టాడు. ఏమని? అన్యుల దేశములో ఆ నదుల దగ్గర మమ్మల్ని పాడబారి మా వలన ఉల్లాసం పొందుకు. మేము ఎట్లా పాడతాం, ఎక్కడ పడతాం? అక్కడ మేము యెహోవా సన్నిధిని పాడతాం. పాట వచ్చు కాబట్టి రోడ్డు మీద నుంచి పాడేస్తామా? ఎక్కడ పడతా కూడా గోల ఇదేంటిది అంటే మేము వినోదం చేసేవాళ్ళమా? మేము టైంపాస్కి వెళ్ళా కనపడుతున్నామా? అంటే వేరే ప్రాంతములో వేరొక చోట సరదా కోసం, వినోదం కోసం, ఉల్లాసం కోసం, వారి సంతోషం కోసం వారితో కలిసి ఒక పాట పాడటానికే ఇష్టపడలేదు కదా. మరి నువ్వు పెళ్లి రోజు, పుట్టినరోజు మొత్తం రోడ్డు మీద అర్ధరాత్రి 1 గంటకి బండి ఆపేసి కారు బానెట్ మీద కేక్ కోసేస్తున్నావు ఏంట్రా? దేవుని బిడ్డల సంతోషం అలా ఉండొచ్చునండి. అమ్మ నాన్న అలారం పెట్టుకొని 12ంటికి లేచి కొడుకు నిద్రపోతుంటే ముసుగు తీసి హలో కొడుక హ్యాపీ బర్త్డే అని చెప్తామని పాపం అలా అమ్మా ఇంగుళ్ళు వస్తే మంచం మీద లేడు. 1 గంటకు 2ంటికి మొహంతా పేడలా పూసేసుకుని వచ్చాడు. రోడ్డు మీద కేక్ కట్ చేయడం ఒక సరదా, ఆ కేక్ అలా తీసి మొఖాన్ని వేసి కొట్టడం ఇంకో సరదా. ఆ పెంటలో పొర్లిన పందిలాగా రకరకాల ఇంటికి రావటం వీడికి సరదా. కొడుకేడి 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 అని చూస్తా ఉంటే వింతగా వస్తే ఏయ్ ఎవడాడు దొంగ దొంగ అని అమ్మ బాబు అడిగితే, లేదమ్మా నేనే అని నీడంటే, నువ్వు ఇలాగున్నావేంటి అంటే హ్యాపీ బర్త్డే ఇలాగే ఉండాలి. ఈయన్ని కనిపించినటువంటి కర్మకి ఈ జిడ్డు వదిలించే డ్యూటీ మళ్ళీ వాళ్ళది. దేవుని బిడ్డలు సంతోషించవలసిన పద్ధతి అది కాదు. నువ్వు ఎవడమైనా సరే డబ్బుంటే నీ కోసం కొత్త బైబిల్ రాస్తారేంట్రా ఎదవేసలు అయిపోక ఎవడైనా సరే. హై సొసైటీ ఇంగ్లీష్లో మాట్లాడితే గొప్పేట్రా. ఇప్పుడు ఇంగ్లీషే మాట్లాడే దేశంలో అడుక్కున్నాడు కూడా ఇంగ్లీషే మాట్లాడతాడు. ఏంటైతే వాళ్ళ భాష అది, మన భాష మనది. I'm hungry, will you please give me 10 rupees అన్నాడు అంకాడు. సూపరా, ఆకలేస్తుంది బాబా మొత్తం ఎట్టని.
అది ఇంగ్లీష్ అడిగితే పెద్ద కాస్ట్లీయా? భాషలో ఏముందండి, స్వభావమే కాస్ట్లీ. నీ క్రమశిక్షణ, నీ నియంత్రణ, డబ్బు చేతికొచ్చా కూడా నువ్వు బతికే విధానం, దీవించబడ్డాక నీకున్న కంట్రోలు, ఆశీర్వదించబడ్డాక కుటుంబంతో సంతోషించే పద్ధతి, అది క్వాలిటీ. 10 రూపాయలు చొప్పున రోడ్డు ఎక్కేసి అర్ధరాత్రులు గోలగోల చేసి పోలీసు వాళ్ళతో లాఠీలు దెబ్బలు తిని ఇంటికి వచ్చి అమృతాంజనం రాయించుకొని నీది ఒక లైఫ్ ఎట్రా?